Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, జనరల్గా మనం మంచినీళ్ళు నిలబడి తాగేస్తూ ఉంటాము ఎప్పుడు దాహం వేస్తే మనకి. కానీ మంచినీళ్ళు నిలబడి తాగితే ఆయుష్ తగ్గుతుంది అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. రీసెంట్ టైమ్స్లో నన్ను ఒకరు అన్నారు. సో ఆ క్వశ్చన్ మీతో తీసుకుంటే బాగుంటుందని అనుకున్నాను. మంచినీళ్ళు కూర్చొనే తాగాలట, నించుని తాగితే ఆయుష్హీనం అంటారు. మీరేం చెప్తారు దీనికి? అలాగే ఫుడ్ కూడా మనం నిలబడి తినేస్తూ ఉంటాము. మరి ఫుడ్ తినేటప్పుడు కూడా ఏమన్నా నియమాలు పాటించాలంటారా?
ఉట్టి మంచినీళ్ళు తాగితేనే నిలబడి ఆయుక్షీణమా?
అదే అంటున్నా, ఫుడ్ కూడా నిలబడి తినేస్తూ ఉంటాము. ఇప్పుడు ఫంక్షన్స్లో టేబుల్స్ మీద కూర్చుంటున్నాము, స్టెప్పర్స్ కూడా వేసుకొని ఫుడ్ తింటుండడం కూడా చూస్తూ ఉన్నాము మనము.
జ్యూసులు, టీ, కాఫీలు అవి ఫ్లూయిడ్సే కదా, లిక్విడ్సే కదా, మరి అవి నిలబడి తాగొచ్చా?
అఫ్ కోర్స్ లిక్విడ్సే. అవును, లేదు అవి కూడా కూర్చుని తాగాలి మరి.
ఏం చేత? సరే,
అందులో కూడా వాటర్ వేస్తాం, లిక్విడ్సేగా మీరు అన్నట్టు.
పెద్దవాళ్ళు చాలా చమత్కారంగా అన్నీ పెట్టారండి మనకి. ఏం లేదు, నీరు ఎక్కడి నుంచి వస్తుంది? అండర్ గ్రౌండ్, భూమిలో నుంచి వస్తుంది.
అవును,
మనం తినే ద్రవ్య పదార్థాలు కానివ్వండి, తాగేవి కానివ్వండి, తినేవి కానివ్వండి, దినుసులు కానివ్వండి, ఏమైనా ఫుడ్ గ్రెయిన్స్ కానివ్వండి, ఎక్కడి నుంచి వస్తాయి?
అన్ని భూమిలో నుంచి వస్తాయి.
అన్నీ భూమిలో నుంచే. అంటే ఫైవ్ ఈ పంచతత్వాలన్నిటిలో కూడా ఎర్త్ ఎలిమెంట్ మీద డిపెండెన్సీ అనేది ఒక లైఫ్కి చాలా ఎక్కువ. అది సూచించడానికే పెద్దవాళ్ళు అలా చెప్పింది.
ఓకే.
ఎర్త్ ఎలిమెంట్ మీద మన డిపెండెన్సీ అనేది చాలా ఎక్కువ. మిగతా వాటితో పాటు గాలి లేకుండా ఉండగలమా అని ఎవరైనా కాంట్రడిక్టరీగా అడగచ్చు, ఇబ్బంది లేదు. గాలి లేకుండా ఉండలేం కరెక్టే, గాలితో మాత్రమే ఉండలేం కదా, ఇది కూడా కావాలి.
అవును.
అన్నీ బ్యాలెన్స్డ్గా ఉండాలి.
అవును.
పంచతత్వాలు కూడా ఇదివరలో కూడా మనం చెప్పుకున్నాం, బ్యాలెన్స్డ్గా ఉండాలి. అయితే ఈ నిలబడి తాగకూడదు, కూర్చొని తాగాలి, నిలబడి తినకూడదు, కూర్చొని తినాలి అని ఎందుకంటారు అంటే ఇక్కడ ఆస్ట్రాలజికల్ రీజన్ కూడా ఒకటి ఉందండి ఆలోచిస్తే దీర్ఘంగాను. ఇక్కడ ఏమవుతుందంటే మనం ఎప్పుడైతే ఈ భూమి మీద, అంటే భూమిలో వచ్చే ఏ పదార్థాలైనా సరే, వాటర్, మినరల్స్, ఫుడ్ ఏది కన్జ్యూమ్ చేస్తున్నా కూడా, ఇంకొక మంచి విషయం చెప్పినా, ఆర్నమెంట్స్ వేసుకునేటప్పుడు కూడా కూర్చుని వేసుకోమంటారు పెద్దవాళ్ళు.
ఓకే.
ఎప్పుడైనా విన్నావో లేదో, ఆర్నమెంట్స్ వేసుకునేటప్పుడు మనం వేసుకునే ఏవైనా గొలుసు కానీ గాజులు కానీ ఎవరై ఏదైనా కూర్చుని వేసుకోండి అంటారు. ఎక్కడి నుంచి వస్తుంది అది? మైండ్స్లో నుంచేగా, తవ్వకాల్లో నుంచేగా బయటపడేది.
కింద నుంచి మైండ్స్. అవును అవును.
ఎందుకు? దానికి సంబంధించిన గ్రహం ఎవరు? కేతు. ఏ కేతుకి సంబంధాలు, బంధాలు, బంధుత్వాలు, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ.
ఓకే.
అవి సూచించడానికే ఇలా చెప్పారే తప్ప ఆయుక్షీణం అని నా అనాలిసిస్లో చిన్న డౌట్ ఉంది.
కాదు. ఓకే.
బట్ దీనికి నేను ఒక మెడికల్ రీజన్ కూడా చెప్తాను. ఇక్కడ ఏమవుతుందంటే బంధాలు బంధుత్వాలు పెరుగుతాయి. ఇప్పుడంటే డైనింగ్ టేబుల్స్, సోఫాలు, చెత్త చెదారం వచ్చాయి కానీ కాబట్టి జీవితాలు నాశనం చేయడానికి.
అవును. అవును.
ఇదివరలో అయితే ఎంతో చక్కగా అమ్మలు అమ్మమ్మలు పొద్దునే ఎవరితోనో అంటున్నాను, మా అమ్మమ్మ తినిపించేది,
శుభ్రంగా కిందన కూర్చొని. హ్మ్.
తను తినిపిస్తుంటే ఎంతైనా లోపలికి వెళ్ళిపోయేదని.
హ్మ్.
అలాగా చక్కగా నేల మీద కూర్చుని చక్కగా తినేవాళ్ళం.
అవును.
గట్లెక్కి, మెట్లెక్కి, రాడ్లెక్కి, స్తంభాలెక్కి, కోతి వేషాలు ఎన్నో.
హ్మ్. హ్మ్. <chuckles> మీరు కూడానా?
అబ్బా
<laughs> హ్మ్.
ఎక్కడ తగ్గే పనిలే.
అలా కనిపిస్తారు అంతే. <laughs> హ్మ్.
సో అలాగా మనం పెట్టుకునేటప్పుడు ఆ భూమి మీద కూర్చున్నప్పుడు భూతత్వంతో మనకు వచ్చే రిలేషన్ ఏదైతే ఉంటుందో అది దృఢపరచడానికి కేతు గ్రహం చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
అందుకు కూర్చుని తాగండి అంటారు. ఇదివరలో ఈ సోఫాలు కుర్చీలు లేవు కాబట్టి కూర్చుని తాగండి అని అనేసారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళకి తెలియక ముందు ముందు ఇన్ని ఆశ ఇవి ఇవన్నీ ఫర్నిచర్లు రకరకాల ఇవి వస్తాయని, అంతే కదా.
హ్మ్. హ్మ్.
పాపం తెలుసుంటే నేల మీద అని అనేవాళ్ళు పెద్దవాళ్ళు కూడా పాపం, అంతేనా?
<chuckles> హ్మ్.
ఎప్పుడు కూడా కూర్చుని తాగేది బంధాల్ని బంధుత్వాల్ని పెంచుకోవడానికి.
ఓకే.
నిలబడి తాగితే, ఇప్పుడు ఎవరితో అయినా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
హ్మ్.
నిలబడి ఎవరికైనా విష్ చేస్తూ మనం అట్లా వెళ్ళిపోయి నడుస్తూ నడుస్తూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, అంత అటాచ్మెంట్ అనిపించదు.
అవును.
అవునా? వీధిలో కలిసామనుకోండి ఎవరినైనాను అటాచ్మెంట్ అనిపించదు. ఇంట్లో కూర్చుని మాట్లాడితేనే అటాచ్మెంట్ అనిపిస్తుంది, అంతేనా?
హ్మ్.
బంధాలు బంధుత్వాల్ని బాగా బలపరచడానికి మాత్రమే ఈ ప్రిన్సిపల్.
హ్మ్. ఓకే.
భయపడం కదా అలా చెప్పకపోతే, ఆయుక్షీణ అని చెప్తే చచ్చినట్టు కూర్చుంటాం.
హ్మ్. ఓకే. <chuckles>
సెల్ఫిష్నెస్ కదా, అందుకు అది అది తప్ప వేరే ఏం లేదని నాకు అనిపిస్తుంది.
ఓకే. హ్మ్.
మెడికల్ రీజన్ ఏంటంటే హాట్ ఆర్ కోల్డ్ ఏదన్నా తీసుకున్నప్పుడు ద్రవ్య పదార్థాలు కానివ్వండి, ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, డైరెక్ట్గా లిమ్స్ అటాక్ అవుతాయని అంటారు.
ఓకే.
నాకు యుఎస్లో ఒక ఆర్థోపెడిషన్ చెప్పిన మాట ఇది.
ఓకే.
జనరల్గా ఈ లిమ్స్ అటాక్ అవుతాయి, తర్వాత ఇంకా ఈ బోన్స్ చాలా వీక్ అయిపోతూ ఉంటాయి అని అంటూ ఉంటారు.
ఓకే.
ఎప్పుడైతే మనం కూర్చుని తాగి కూర్చుని తింటామో అప్పుడు ఈ లిమ్స్ అనేవి, అది ఎక్స్ప్లెనేషన్ నేను కంప్లీట్గా ఇవ్వగలను కానీ ఈ వీడియో లెంగ్త్ సరిపోదు, అది ఎలా అటాక్ అవుతుందని కూడా, బోన్స్ బ్రిటిల్ అయిపోతాయని అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో వాటికి వెళ్లకుండా బంధాల్ని బంధుత్వాలతో ఇచ్చేద్దాం. స్వీట్ మెమరీ అటాచ్ అయిందనుకోండి, మనం కూడా దాన్ని మన లైఫ్ స్టైల్లోకి తెచ్చుకుంటాం.
హ్మ్. హ్మ్.
సో అందుకని కూర్చుని చేయడమే మంచిది. ఇంకా నేల మీద కూర్చుని చేయడం ఇంకా మంచిది.
ఇంకా మంచిది. పోన్లే, ఏదైనా మంచి అలవాటే కాబట్టి మనము ట్రై చేద్దాము <chuckles> వీల వీలైనంత వరకు.
<laughs>
<chuckles> పెద్దవాళ్ళు చెప్పేది ప్రతి మాట మంచిదే.
అంతే అంతే.
సో నాకు డౌట్ ఉండింది, క్లియర్ అయ్యింది.
<laughs> గుడ్.
<laughs> నమస్తే మేడం.